Bigg Boss season 9లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ముందుగా తనూజాని లేపారు. అయితే తనూజ ఏం ఆడావమ్మా అని అనేసరికి ఒక్కసారిగా తనూజ చాలా టెన్షన్ పడింది. ఏమైంది సార్, నేను బాగానే ఆడాను కదా అంటూ తనూజ చెప్పడంతో నేను అదే అంటున్నానమ్మా, అబ్బాయిలకి ధీటుగా ఇమాన్యుయల్కి అలాగే పవన్ కళ్యాణ్కి నిజంగా ఇచ్చి పడేసావు తనూజ, what a performance. నిజంగా టాస్క్లో 100కి 100% ఎఫెక్ట్ పెట్టి ఆడావు చూడు. నిజంగా వాళ్ళు నిన్ను టార్గెట్ చేసిన పవన్ కళ్యాణ్ నువ్వు ఎక్కడా కూడా అసలు ససేమేరా అంటూ వదలకుండా గివ్అప్ ఇవ్వకుండా లాస్ట్ వరకు పట్టు వదలని విక్రమార్కుల పట్టు పట్టావు చూడు. నిజంగా టాస్క్లో సూపర్ తనుజ, నిజంగా నీ గేమ్కి నేను సెల్యూట్ చేస్తున్నానంటూ నాగార్జున తనూజ గేమ్కి ఫిదా అయిపోయారనే చెప్పాలి. ఇక తర్వాత తనూజ నీలో ఒక్క విషయం నచ్చలేదమ్మా అంటే ఏంటి సార్ అంటే, ఆ రోజు ఏదైతే సంజన నిన్ను పోపు అడిగిందో ఆ పోపు కొంచెం ఇచ్చేసుంటే ఆమె అంత పెద్ద రాద్ధాంతం చేసుండేది కాదు, నిన్ను కిచెన్ మానిటర్ నుంచి తీసుండేవారు కదా అంటే, అవును సార్ నేనేమి తప్పుగా అనట్లేదు సార్, అప్పటికి ఇస్తామన్నాం, కానీ కావాలనే ఆమె టార్గెట్ చేసింది సార్ అంటే, నాకు తెలుసమ్మా చిన్నదానికి అంత పెద్ద ఇష్యూ చేస్తుందనే భరణికి ఖాళీ, అందుకే సంజనానే పెట్టారు మానిటర్గా అంటే, అవును సార్ నాదేం తప్పు లేదు సార్ అంటే, తప్పు నేనని చెప్పట్లా, ఇప్పుడు నువ్వు ఆమె వాదించినప్పుడు సరే లివ్ it అని ఇచ్చేసుంటే బాగుండేది కదా, ఆ రోజంతా ఎంత పెద్ద రాద్ధాంతం జరిగింది ఆ చిన్న పోపు కోసం అంటే, సారీ సార్ అంటే, సారీ కాదమ్మా ఇకసారితో ఎలా ఉండాలనేది నేర్చుకో అంటూ తనూజాకి చిన్న సలహా ఇచ్చారు. తనూజ నువ్వు బాల్ టాస్క్ ఆడావు కదా, అక్కడ నీకేమన్నా ఫౌల్ గేమ్ అనిపించిందా అంటే, అవును సార్ అంటే, అయితే నీకోసం వీడియో వేసి చూపిస్తానంటూ అక్కడ ఏదైతే జరిగిందో ఆ వీడియో వేసి తనూజాకి క్లారిటీ ఇచ్చారు. చూసావా తనూజ, అక్కడ పవన్ కళ్యాణ్ ఇమాన్యుయల్ అయితే గనక ఫౌల్ లేదు కదా, నువ్వే ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ చేసుకొని పవన్ కళ్యాణ్ నీకు ఏదో నమ్మక ద్రోహం చేశాడని అనుకున్నావు కదంటే, అవును సార్ ఆ హీటప్ మూమెంట్లో అలాగ అనిపించింది, సారీ పవన్ కళ్యాణ్ అంటూ చెప్పేసింది తనూజ. అయితే చివరిగా తనూజ నిజంగా నువ్వు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నావు, కానీ ఏడుపు అనేది కొంచెం కంట్రోల్ చేసుకో అమ్మా, ప్రతి వారం ఇదే చెప్తున్నాను, ఏదేమైనా సరే ఈ వారం నువ్వు ఒక అబ్బాయికి ధీటుగా భలే ఆడావని చూడు, నిజంగా హ్యాట్సప్ అంటూ తనూజాని ఆకాశానికి ఎత్తేశాడు నాగార్జున. మరి మొత్తానికి నాగ్ తనూజ మీద చేసిన వ్యాఖ్యలు కరెక్ట్ అంటారా కాదంటారా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.